ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్ కి స్వాగతం. ఈ వీడియోలో రేపు రిలీజ్ చేస్తున్న మొదటి గడప ఆర్జిత సేవా టికెట్స్ ని ఒకసారి రివైండ్ చేస్తూ ఆ టికెట్స్ కి మీరు ఎలా లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకుంటే ఎక్కువ శాతం సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది అండ్ ఈ లక్కీ డిప్ కి ఉన్న కొత్త రూల్స్ ఏంటి అనే వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేసి share చేయవలసిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా స్వామి వారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకునే ఆర్జిత సేవలైన సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ 4 రకాల ఆర్జిత సేవలకి 2026 మార్చి నెలకి సంబంధించి భక్తులు ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవడానికి డిసెంబర్ 18వ తేదీ అనగా రేపు ఉదయం 10 గంటల నుంచి 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు ఈ 2 రోజుల పాటు ఆన్లైన్ లక్కీడిప్ అనేది అందుబాటులో ఉంటుందండి. ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి ఒకరికి లేదా ఇద్దరికి లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చు. ఇద్దరు అంటే భార్య భర్త, అమ్మ కొడుకు, తండ్రి కూతురు, అక్క చెల్లి, ఇద్దరు ఫ్రెండ్స్, ఇలా ఏ ఇద్దరైనా ఒక మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి ఈ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చు. సెలెక్ట్ అయితే ఇద్దరు సెలెక్ట్ అవుతారు, ఇద్దరు ఆ సేవలో పాల్గొనే అవకాశం ఉంటుంది. అయితే Indians Aadhaar card ID proof ద్వారా, ఎన్ఆర్ఎస్ అయితే పాస్పోర్ట్ ఐడి ప్రూఫ్ ద్వారా ఈ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవాలి. అండ్ అబౌట్ 12 ఇయర్స్ అంటే 12 సంవత్సరాల పైబడిన వారు మాత్రమే ఈ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవాలండి. బిలో 12 ఇయర్స్ అంటే 12 సంవత్సరాల లోపు పిల్లలకి సంబంధించి లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ 2 రోజుల పాటు అంటే డిసెంబర్ 18వ తేదీ ఉదయం 10 గంటల నుంచి 20వ తేదీ ఉదయం 10 గంటల లోపు ఈ 2 రోజుల పాటు ఎంత మంది శ్రీవారి భక్తులైతే లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకుంటారో ఆ భక్తులందరికీ సంబంధించిన లక్కీడిప్ రిజల్ట్ ని డిసెంబర్ 20వ తేదీ మధ్యాహ్నం 12 గంటలకు సేమ్ ఇదే ttd వెబ్సైట్ లో ttd వారు లైవ్ లో అనౌన్స్ చేయడం జరుగుతుంది. అలా అనౌన్స్ చేశాక ఎవరైతే ఆ లక్కీడిప్ లో సెలెక్ట్ అవుతారో ఆ భక్తులందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ వాళ్ళు ఏ సేవకి ఏ తేదీకి సెలెక్ట్ అయ్యారు అనేది వాళ్ళ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ కి మెసేజెస్ రావడం జరుగుతుంది. అలా ఎవరైతే లక్కీ డిప్ లో సెలెక్ట్ అయినట్టు మెసేజెస్ వస్తాయో ఆ భక్తులు మాత్రమే ఆ సేవకు అమౌంట్ పే చేసి ఆ టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవాలి. లక్కీ డిప్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులు సేవకు అమౌంట్ పే చేసి టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవడానికి కూడా 2 రోజుల సమయం అనేది ఇస్తారు. అంటే డిసెంబర్ 20వ తేదీ మధ్యాహ్నం 12 గంటల నుంచి 22వ తేదీ మధ్యాహ్నం 12 గంటల లోపు మీరు అమౌంట్ పే చేసి ఆ సేవా టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవాలి. ఈ మొదటి గడప సేవల యొక్క టికెట్ కాస్ట్ అనేది ఎక్కువేం లేదండి, చాలా తక్కువగానే ఉంటుంది. సుప్రభాతం సేవకైతే ఒక్క పర్సన్ కి టికెట్ కాస్ట్ 120 రూపాయలు. తోమాల అర్చన సేవలకి ఒక్క పర్సన్ కి టికెట్ కాస్ట్ 220 రూపాయలు. అష్టదళ పాద పద్మారాధనం సేవకైతే ఒక్క పర్సన్ కి టికెట్ కాస్ట్ 1250 రూపాయలు. సో మీరు ఏ సేవకి సెలెక్ట్ అవుతారో ఆ అమౌంట్ మాత్రమే పే చేసి ఆ టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవాలి. అయితే ఈ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ముందుగా మీరు ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ttdevasthanams.ap.gov.in అని ఈ ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కావచ్చు, ttd దేవస్థానం మొబైల్ యాప్ లో కావచ్చు, మీరు ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఈ ఆన్లైన్ లక్కీ డిప్ లో ఎలా రిజిస్టర్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ రెండు డెమో వీడియోస్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ రెండు వీడియోస్ యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే లక్కీ డిప్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులు ఆ సేవకి అమౌంట్ ఎలా పే చేయాలి, ఆ టికెట్ ని ఎలా కన్ఫర్మ్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి కూడా లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ ఒకసారి చూశారు అంటే మీకు ఖచ్చితంగా 100% ఆ వీడియోస్ అనేవి హెల్ప్ అవుతాయి. అయితే ఈ ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకునేటప్పుడు ఏదైనా ఒక సేవని ఒక తేదీకి, అంటే సుప్రభాతం కానీ, తోమాల కానీ, అర్చన కానీ, అష్టదళ పాద పద్మారాధనం కానీ, ఈ 4 సేవల్లో ఏదైనా ఒక సేవని ఒక తేదీకి మాత్రమే సెలెక్ట్ చేసుకుని లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకోకండి. ఇలా చేసుకుంటే మీరు లక్కీ డిప్ లో సెలెక్ట్ అయ్యే అవకాశాలు అయితే చాలా తక్కువ అండి. అలా కాకుండా మీరు లక్కీ డిప్ లో రిలీజ్ చేసిన అన్ని సేవల్ని అన్ని తేదీలకి సెలెక్ట్ చేసుకోవడం కోసం పైన ఉన్న select all sevas and dates అనే బాక్స్ లో చెక్ మార్క్ ఇవ్వండి. ఆ బాక్స్ లో చెక్ మార్క్ ఇచ్చిన వెంటనే ఆన్లైన్ లక్కీ డిప్ లో రిలీజ్ చేసిన అన్ని తేదీలకి అన్ని సేవల్ని మీరు సెలెక్ట్ చేసుకుని లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చు. ఇలా అన్ని తేదీల్ని సెలెక్ట్ చేసుకుని డిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవడం వలన ఏదో ఒక తేదీకి ఏదో ఒక సేవకి మీరు సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఈ సెలెక్ట్ ఆల్ సేవాస్ డేట్స్ అనే బాక్స్ లో చెక్ మార్క్ ఇచ్చి మేము ప్రతి నెలలో కూడా కొన్ని సంవత్సరాల నుంచి లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకుంటూ ఉన్నాం. ఇప్పటికీ ఒక సేవకి కూడా మేము లక్కీ డిప్ లో సెలెక్ట్ కాలేదు అని కొంతమంది శ్రీవారి భక్తులు అయితే అడుగుతున్నారండి. ఇక్కడ భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, మనకి ఆన్లైన్ లక్కీ డిప్ లో నెల మొత్తానికి కూడా లిమిటెడ్ సంఖ్యలో అంటే వేలల్లో ఈ టికెట్స్ అనేవి రిలీజ్ చేస్తారు. కానీ ఆన్లైన్ లక్కీ డిప్ లో లక్షల్లో భక్తులు రిజిస్ట్రేషన్ చేసుకుంటూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, 2026 ఫిబ్రవరి నెలకి సంబంధించి తోమాల సేవా టికెట్స్ TTD వారు ఆన్లైన్ లో రిలీజ్ చేసింది కేవలం 120 టికెట్స్ మాత్రమే. కానీ తోమాల సేవకి ఫిబ్రవరి నెలకి సంబంధించి మొత్తం మీద 5,64,137 మంది భక్తులు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. అండ్ అలాగే అర్చన సేవా టికెట్స్ అయితే 120 రిలీజ్ చేశారు. ఈ సేవా టికెట్స్ కి 5,55,243 మంది ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అష్టదళ పాద పద్మారాధనం సేవకి 240 టికెట్స్ ఆన్లైన్ లో రిలీజ్ చేస్తే 5,30,739 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అలాగే సుప్రభాతం సేవకైతే 7,527 టికెట్స్ ని ఆన్లైన్ లో రిలీజ్ చేస్తే ఆ టికెట్స్ కొరకు 6,26,991 మంది భక్తులు ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అంటే మనకి ఆన్లైన్ లక్కీ డిప్ లో TTD వారు రిలీజ్ చేసే టికెట్స్ యొక్క సంఖ్య వందల్లో వేలల్లో ఉంటే ఆ టికెట్స్ కొరకు డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకునే భక్తుల సంఖ్య అనేది లక్షల్లో ఉంది. కాబట్టి మనం కూడా ఆ డిప్ లో సెలెక్ట్ అవడానికి కొంచెం సమయం పట్టే అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నా గురించే చెప్తున్నానండి. మన ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి అంటే గత 4 సంవత్సరాల నుంచి నేను కంటిన్యూస్ గా ప్రతి నెలలో ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకుంటూ ఉన్నాను. ఇలా 4 సంవత్సరాల నుంచి ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకుంటూ ఉంటే 4 సంవత్సరాలకు గాను ఒక్కసారి మాత్రమే సుప్రభాతం సేవకి డిప్ లో సెలెక్ట్ అవ్వడం జరిగింది. అది కూడా 2024 ఫిబ్రవరి 21వ తేదీకి నేను సెలెక్ట్ అయ్యాను. దానికి సంబంధించిన టికెట్ ఇప్పుడు మీరు స్క్రీన్ పై చూస్తున్నారు. నాతో పాటుగా ఈ 4 సంవత్సరాల నుంచి మా ఆడపడుచు వాళ్ళకి కూడా నేనే లక్కీ డిప్ అనేది రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నానండి. అయితే ఈ 4 సంవత్సరాల్లో మా ఆడపడుచు వాళ్ళు 2 సార్లు సుప్రభాతం సేవకి సెలెక్ట్ అయ్యారు. మొదటిసారి 2023 డిసెంబర్ నెలలో సెలెక్ట్ అయ్యారు. రెండోసారి 2024 జూలై నెలలో ఈ డిప్ కి సెలెక్ట్ అవ్వడం జరిగింది. దానికి సంబంధించిన టికెట్ అనేది మీరు ఇప్పుడు స్క్రీన్ పై చూస్తూ ఉన్నారు. సో భక్తులు ఇక్కడ గమనించుకోవాల్సింది, డిసప్పాయింట్ కాకుండా ప్రతి నెలలో కూడా మీరు ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్స్ చేసుకుంటూ ఉండండి. ఇలా ప్రతి నెల మీరు రిజిస్ట్రేషన్స్ చేసుకుంటే అన్ని సేవలకి ఏదో ఒక సేవకి ఏదో ఒక నెలలో ఖచ్చితంగా సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుందండి. నేను 4 ఇయర్స్ నుంచి ట్రై చేస్తూ ఉన్నాను కాబట్టి నేను ఒక్కసారైనా ఈ సుప్రభాత సేవకి ఆన్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అవ్వడం జరిగింది. అందుకే ఈ విషయం చెప్తూ ఉన్నాను. అండ్ అలాగే మీరు Tirumala స్వామివారి దర్శనార్థం Tirumala కి వచ్చినప్పుడు Tirumala లో ఉన్నన్ని రోజులు సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లక్కీ డిప్ లో ఈ మొదటి గడప ఆర్జిత సేవలకి రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఆఫ్లైన్ లక్కీ డిప్ లో ఈ సేవలకి ఎక్కువ శాతం సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఎందుకు ఈ విషయం చెప్తున్నాను అంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఆన్లైన్ లక్కీ డిప్ లో 4 సంవత్సరాల నుంచి ట్రై చేస్తే ఒక్కసారి సుప్రభాతం సేవకి సెలెక్ట్ అయ్యాను. కానీ ఈ 4 సంవత్సరాల్లో నేను Tirumala కి వెళ్ళినప్పుడల్లా ఆఫ్లైన్ లక్కీ డిప్ లో ట్రై చేస్తూ ఉంటే మొత్తం 4 సార్లు మొదటి గడప సేవలకి ఆఫ్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అవ్వడం జరిగింది. మొదటిసారి 2022 జూన్ 12వ తేదీన సుప్రభాతం సేవకి సెలెక్ట్ అయ్యాను. రెండోసారి 2023 మార్చి 24వ తేదీ పూరాభిషేకం సేవకి సెలెక్ట్ అవ్వడం జరిగింది. మూడవసారి 2024 జనవరి 25వ తేదీన తిరుప్పావడ సేవకి సెలెక్ట్ అవ్వడం జరిగింది. నాలుగవసారి రీసెంట్ గా 2025 నవంబర్ 17వ తేదీన సుప్రభాతం సేవకి సెలెక్ట్ అవ్వడం జరిగింది. దానికి సంబంధించిన టికెట్స్ ఇప్పుడు మీరు స్క్రీన్ పై చూస్తూ ఉన్నారండి. ఇంకా కూడా మీకు ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే మా అత్తగారు ఊరు నెల్లూరు దగ్గర నుంచి ప్రతి సంవత్సరం కూడా Tirumala స్వామివారి దర్శనార్థం పాదయాత్రగా నడిచి రావడం జరుగుతుంది. ఇలా పాదయాత్రగా నడిచి వస్తూ ఉన్నప్పుడు 2023 జూలై నెలలో మొత్తం 10 మంది దగ్గర నేను దగ్గరుండి సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేపించడం జరిగిందండి. 10 మందిలో నలుగురు సుప్రభాతం సేవకి జూలై 12వ తేదీకి సంబంధించి సెలెక్ట్ అవ్వడం జరిగింది. వాటికి సంబంధించిన టికెట్స్ ఇప్పుడు మీరు స్క్రీన్ పై చూస్తూ ఉన్నారండి. సో మొత్తం 10 మందికి లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేపిస్తే ఉన్న 50 టికెట్స్ లో 4 టికెట్స్ వీళ్ళకే సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఆఫ్లైన్ లక్కీ డిప్ లో ఎక్కువ శాతం ఆఫ్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ టికెట్స్ అన్ని కూడా నా దగ్గర, అంటే వీళ్ళు సెలెక్ట్ అయినప్పుడు ఈ టికెట్స్ అన్ని కూడా మన టెలిగ్రామ్ గ్రూప్ లో కానీ అండ్ వాట్సాప్ ఛానల్ లో కానీ share చేసిన టికెట్స్ ని ఇప్పుడు నేను డౌన్లోడ్ చేసుకొని మీకు స్క్రీన్ లో చూపిస్తూ ఉన్నానండి. ఇవే కాకుండా నాకు తెలిసిన వాళ్ళు Tirumala కు వచ్చినప్పుడల్లా వాళ్ళ దగ్గర కూడా నేను లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేపించడం జరిగింది. వాళ్ళు కూడా అంటే ఇంకా చాలా మంది నాకు తెలిసిన వాళ్ళు ఆఫ్లైన్ లక్కీ డిప్ లో ఈ మొదటి గడప సేవలకి సెలెక్ట్ అవ్వడం జరిగింది. అయితే ఆ టికెట్స్ అనేవి నా దగ్గర ప్రజెంట్ లేకపోవడంతో మీకు ఇక్కడ స్క్రీన్ పై చూపించలేకపోతున్నానండి. సో భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, ఆన్లైన్ లక్కీ డిప్ కంటే కూడా ఆఫ్లైన్ లక్కీ డిప్ లో ఎక్కువ శాతం ఈ మొదటి గడప సేవలకి సెలెక్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఎందుకు ఈ విషయం చెప్తున్నాను అంటే, ఫర్ ఎగ్జాంపుల్ నా గురించి ఇంతకుముందే చెప్పాను కదండి, 4 ఇయర్స్ నుంచి ట్రై చేస్తే ఒక్కసారి ఆన్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయ్యా. కానీ ఆఫ్లైన్ లక్కీ డిప్ లో ఈ 4 ఇయర్స్ లో మొత్తం 4 సార్లు సెలెక్ట్ అవ్వడం జరిగింది. అంటే మీరు ప్రతి నెల మీ ఇంటి దగ్గర నుంచే ఆన్లైన్ లక్కీ డిప్ లో మిస్ కాకుండా అన్ని సేవల్ని సెలెక్ట్ చేసుకొని లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకుంటూ ఉండండి. అండ్ Tirumala కు వచ్చినప్పుడు ఆఫ్లైన్ లక్కీ డిప్ లో సిఆర్ ఆఫీస్ వద్ద కూడా రిజిస్ట్రేషన్ చేసుకుంటూ ఉండండి. ఇలా చేయడం వలన ఖచ్చితంగా స్వామివారి అనుగ్రహంతో మీరు ఏదో ఒక సేవకి ఏదో ఒక తేదీలో సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుందండి. అందుకే online lucky dip and offline lucky dip కి సంబంధించి ఈ వీడియోలో వివరంగా తెలియజేస్తూ ఉన్నానండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని మీ ఇంటి వద్ద నుంచి ఆన్లైన్ లక్కీ డిప్ లో ట్రై చేయండి. అండ్ Tirumala కు వచ్చినప్పుడు మిస్ కాకుండా ఆఫ్లైన్ లక్కీ డిప్ లో కూడా ట్రై చేయండి. ఆఫ్లైన్ లక్కీ డిప్ కొరకు మీరు సిఆర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళినప్పుడు క్యూ లైన్ లో ఎక్కువ మంది భక్తులు ఉన్నారు, ఇక్కడ 1 అవర్ 1.5 అవర్ వెయిట్ చేసి లక్కీ డిప్ లో మనం రిజిస్ట్రేషన్ చేసుకోవడం ఎందుకు, ఉన్న 50 టికెట్స్ లో 10 టికెట్స్ లో మేము సెలెక్ట్ అవుతామా ఎందుకులే అనుకుని కొంతమంది భక్తులు అయితే వెనక్కి వెళ్ళిపోవడం నేను కూడా ఒక్కొక్కసారి చూడడం జరిగిందండి. అక్కడ ఎంతమంది భక్తులైనా లక్కీ డిప్ కోసం క్యూ లైన్ లో వెయిట్ చేస్తూ ఉండండి. మీరు ఒక 1 అవర్ కావచ్చు, 2 అవర్స్ కావచ్చు, ఆ క్యూ లైన్ లో వెయిట్ చేసి తప్పకుండా ఆఫ్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోండి. అలా చేసుకోవడం వలన మీపై స్వామివారి అనుగ్రహం ఉంటే ఖచ్చితంగా మీరు ఆ రోజు ఆఫ్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అవుతారు. ఆ మరుసటి రోజు మొదటి గడప సేవలో పాల్గొనే అవకాశం ఉంటుంది. Tirumala స్వామివారి దర్శనార్థం వచ్చిన ప్రతి ఒక్క భక్తులు ఈ ఆఫ్లైన్ లక్కీ డిప్ అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోకండి. అందుకే పదే పదే ఈ విషయం చెప్తున్నానండి. అయితే ఈ లక్కీ డిప్ లో మీరు వన్స్ ఒక్కసారి సెలెక్ట్ అయ్యారు అనుకోండి, మళ్ళీ సేమ్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఖచ్చితంగా 6 నెలలు అనగా 180 రోజుల గ్యాప్ అనేది ఉండాలి. ఆన్లైన్ లో మీరు లక్కీ డిప్ కి సెలెక్ట్ అయ్యారు అనుకోండి, సెలెక్ట్ అయిన తేదీ నుంచి మళ్ళీ మీరు ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి 6 నెలల గ్యాప్ అనేది ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ 2025 డిసెంబర్ 10వ తేదీ అనగా ఈ నెల 10వ తేదీన సుప్రభాతం సేవకి మీరు లక్కీ డిప్ కి సెలెక్ట్ అయ్యారు అనుకోండి, ఆ తేదీ నుంచి 6 నెలలు అనగా 2026 జూన్ 10వ తేదీకి 6 నెలలనే పూర్తవుతుంది. ఆ తరువాత అంటే జూన్ 10వ తేదీ తరువాత తేదీలకు మాత్రమే మళ్ళీ మీరు ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సేమ్ అలాగే మీరు ఆఫ్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయిన తేదీ నుంచి 6 నెలల గ్యాప్ అనేది ఖచ్చితంగా ఉండాలి మళ్ళీ ఆఫ్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి. అయితే ఆన్లైన్ లక్కీ డిప్ కి ఆఫ్లైన్ లక్కీ డిప్ కి మాత్రం ఈ 6 నెలల గ్యాప్ అనేది అవసరం లేదండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఆన్లైన్ లక్కీ డిప్ లో ఈ నెలలో మొదటి గడప సేవకి సెలెక్ట్ అయ్యారు అనుకోండి, డిసెంబర్ నెలకి సంబంధించి మీరు వచ్చే నెలలో అంటే 2026 జనవరి నెలలో స్వామివారి దర్శనార్థం Tirumala కు వస్తున్నారు. సో మీరు డిసెంబర్ నెలకి సంబంధించి ఆన్లైన్ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయినప్పటికీ Tirumala కి జనవరి నెలలో వచ్చినప్పుడు జనవరి నెలలో ఆఫ్లైన్ లక్కీ డిప్ లో సిఆర్ ఆఫీస్ దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అంటే ఆన్లైన్ లక్కీ డిప్ కి ఆఫ్లైన్ లక్కీ డిప్ కి 6 నెలల టైం రిస్ట్రిక్షన్ అనేది లేదండి. కాబట్టి భక్తులు దీనిని గమనించుకొని రేపు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్న 2026 మార్చి నెలకి సంబంధించి మొదటి గడప ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇక నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా డిసెంబర్ 16వ తేదీ మంగళవారం రోజున 63,738 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 19,746 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 4,79,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు Tirumala కొండపై భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 లోని 12 కంపార్ట్మెంట్ లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 6 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇక ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా Tirumala కు వచ్చి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 8 నుంచి 10 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే Tirumala స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇక Tirupati ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ కావచ్చు, శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకన్స్ కావచ్చు కలిగి ఉన్న భక్తులకి ఈ రోజు దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 3 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ కావచ్చు కలిగి ఉన్న భక్తులకి ఈ రోజు దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 2 నుంచి 3 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత Tirumala దర్శనం వివరాలను అండ్ అలాగే మొదటి గడప ఆర్జిత సేవ tickets online and offline lucky dip గురించి తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ttdకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కనుగొంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.